All India Quota Counselling mop-up round schedule విడుదల. ఎంబీబీఎస్, బీడీఎస్ మరియు బీఎస్సీ నర్సింగ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ మూడో రౌండ్ మాపప్ రౌండ్కు సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి అక్టోబర్ ఐదు అర్ధరాత్రి పదకొండు యాభై ఐదు వరకు విద్యార్థులు రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్ల ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. రౌండ్ వన్, రౌండ్ టూలో ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసిన అభ్యర్థులు మళ్లీ రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. అయితే రెండో రౌండ్లో సీట్ అలాట్మెంట్ వచ్చి కాలేజీలో రిపోర్ట్ చెయ్యకుండా వదిలేసిన వారు మాపప్ రౌండ్లో పాల్గొనాలనుకుంటే మళ్లీ రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలి. మూడో రౌండుకు సంబంధించిన సీటు మ్యాట్రిక్స్ ముందుగా ఎంసీసీ అధికారిక వెబ్సైట్లో విడుదలవుతుంది. దాని ఆధారంగా విద్యార్థులు తమ వెబ్ ఆప్షన్లు పెట్టుకోవచ్చు. కేవలం మ్యాట్రిక్స్లో చూపిన సీట్లు మాత్రమే కాకుండా అప్గ్రేడేషన్ వల్ల ఖాళీ అయ్యే సీట్లు కూడా దక్కే అవకాశముందని ఎంసీసీ స్పష్టం చేసింది. అందువల్ల విద్యార్థులు గరిష్టంగా ఎక్కువ కాలేజీలను ఆప్షన్గా ఎంచుకోవాలని సూచించింది. ఇప్పటికే సీటు వచ్చి జాయిన్ అయిన వారు మూడో రౌండ్లో మళ్లీ పార్టిసిపేట్ చెయ్యాలనుకుంటే తక్కువ కాలేజీలను మాత్రమే ఆప్షన్గా పెట్టుకోవాలని సూచన. ఎందుకంటే రౌండ్ మూడులో కొత్త సీటు వస్తే ఇంతకు ముందు జాయిన్ అయిన సీటు ఆటోమేటిక్గా రద్దవుతుంది. మాపప్ రౌండ్ ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన విడుదలవుతాయి. సీటు అలాట్మెంట్ పొందిన విద్యార్థులు అక్టోబర్ తొమ్మిది నుండి పదిహేడు మధ్యలో కాలేజీలకు రిపోర్ట్ చెయ్యాలి. ఒకవేళ సీటు రాకపోతే స్ట్రే వేకెన్సీ రౌండ్లో మాత్రం పాల్గొనే అవకాశం ఉండదు. సీట్ అలాట్మెంటు వచ్చినప్పటికీ జాయిన్ కాకపోతే సెక్యూరిటీ డిపాజిట్ ఫోర్ఫీట్ అవుతుంది. అయితే రాష్ట్ర కౌన్సిలింగ్లో మాత్రం అభ్యర్థులు పాల్గొనే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు సమయానికి రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్లు పూర్తి చేసుకోవాలని, అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోవాలని ఎంసీసీ సూచించింది.